కోల్కతా ఘటన నేపథ్యంలో వైద్యుల సంక్షేమం, భద్రతపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. వైద్యుల భద్రత కోసం అత్యవసరంగా చర్యలు చేపట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. కోల్కతా ఘటనపై శాంతియుత నిరసన తెలిపే వారిపై చర్యలు వద్దని రాష్ట్ర ప్రభుత్వాలకు నిర్దేశించింది. ఆసుపత్రిలో హింస జరగకుండా చూడాలని కోరింది. వైద్యులు విధుల్లో చేరాకే వారిపై నమోదైన ఎఫ్ఐఆర్లపై నిర్ణయం తీసుకుంటామని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.
ఆర్జీకర్ వైద్య కళాశాల హత్యాచార ఘటనపై సుప్రీంకోర్టు మరోసారి విచారణ చేపట్టింది. వైద్యుల నిరసనలపై కీలక వ్యాఖ్యలు చేసింది. వైద్యులు పనిచేయకపోతే ప్రజారోగ్య వ్యవస్థ ఎలా పనిచేస్తుందని ప్రశ్నించింది. నిరసన చేస్తున్న ఎయిమ్స్ నాగ్పూర్ రెసిడెంట్ డాక్టర్లను విధులకు గైర్హాజరు అయినట్లు ఆసుపత్రి యంత్రాంగం పరిగణిస్తోందని న్యాయవాదులు సీజేఐ ధర్మాసనం దృష్టికి తెచ్చారు. విధుల్లో లేకుంటే అలాగే పరిగణిస్తారని సీజేఐ డివై చంద్రచూడ్ అన్నారు. మొదట ఆందోళన చేస్తున్న డాక్టర్లను విధుల్లో చేరమని సూచించారు. ఆ తర్వాత వారిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా చూస్తామని స్పష్టం చేశారు. వైద్యుల భద్రతపై ఏర్పాటైన జాతీయ టాస్క్ ఫోర్సులో రెసిడెంట్ డాక్టర్లను చేర్చాలని సీజేఐ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనాన్ని న్యాయవాదులు కోరారు. జాతీయ టాస్క్ ఫోర్సులో సీనియర్ మహిళా వైద్యులు ఉన్నారని, వారందరినీ సంప్రదిస్తారని త్రిసభ్య ధర్మాసనం పేర్కొంది. వైద్యుల భద్రత కోసం రూపొందించే ప్రోటోకాల్లో సంబంధిత స్టేక్ హోల్డర్స్ అందరి అభిప్రాయాలు, సూచనలు, సలహాలను తీసుకోవాలని సుప్రీంకోర్టు జాతీయ టాస్క్ ఫోర్స్కు సూచించింది. టాస్క్ ఫోర్స్కు వైద్యులందరూ తమ అభిప్రాయాలు తెలిపేందుకు ఒక పోర్టల్ను సిద్ధం చేయాలని కేంద్ర వైద్యారోగ్య శాఖ కార్యదర్శిని ఆదేశించింది. శాంతియుతంగా నిరసన తెలుపుతున్న వారిని అడ్డుకోవద్దని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. అలాగే వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని పేర్కొంది. డాక్టర్లు వెంటనే సమ్మె విరమించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. సమ్మె వల్ల రోగులు పడే ఇబ్బందుల గురించి ఆలోచించాలని సీజేఐ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం పేర్కొంది. డాక్టర్లపై ఎఫ్ఐఆర్లు రద్దు చేయాలంటే ముందు విధుల్లో చేరాలని సూచించింది. వైద్యులు విధుల్లో చేరాకే అన్ని విషయాలను పరిశీలిస్తామని తెలిపింది. వైద్యులకు భద్రతపై రాష్ట్రాలు 2 వారాల్లో చర్యలు చేపట్టాలని ఆదేశించింది. హత్యాచార ఘటనను రాజకీయం చెయ్యొద్దని, చట్టం తన పని చేసుకుపోతుందని తెలిపింది. అనంతరం తదుపరి విచారణను సెప్టెంబర్ 5కు వాయిదా వేసింది.